విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో రాణించాలని SC ST chairman Bakki Venkataiah అన్నారు. శారీరక దృఢత్వానికి, మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతగానో దోహదపడతాయని తెలిపారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులు క్రీడల్లో రాణించి రాష్ట్ర స్థాయికి ఎంపిక కావాలని ఆకాంక్షించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట మోడల్ స్కూల్ మైదానంలో ఎస్జీఎఫ్ మండల స్థాయి క్రీడా పోటీలను SC ST chairman Bakki Venkataiah ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన ఆహ్లాదకర వాతావరణంలో లచ్చపేటలో క్రీడలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని, ఓడిన వారు నిరాశ చెందకుండా తిరిగి ప్రయత్నించారు. క్రీడల్లో పాల్గొనే పాఠశాలలని మనమేనని భావించి పీఈటీలు సహకరించాలన్నారు. క్రీడాకారులు మండల స్థాయిలో ప్రతిభ కనబరిచి జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఎదిగి తమ నైపుణ్యాన్ని ప్రదర్శించాలని సూచించారు. కాగా క్రీడాకారులకు కేఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా భోజన వసతిని ఫౌండేషన్ చైర్మన్ కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి సమకూర్చారు. కార్యక్రమంలో municipal commissioner Ramesh Kumar, municipal chairperson Ganne Vanitha Bhumireddy, tahsildar Venkatareddy, MEO Prabhudas, KRR foundation chairman Komatireddy Rajinikanth Reddy, అన్ని పాఠశాలల విద్యార్థులు, ఫిజికల్ డైరెక్టర్లు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఎస్జిఎఫ్ఐ మరి మండల స్థాయి క్రీడలు మరి మన దుబ్బాక మండలంలో సమర్థవంతంగా నడవాలని దానికి అందరు ఫిజికల్ డైరెక్టర్ కూడా మరి కష్టపడి రాగద్వేషాలకు అతీతంగా మరి అన్ని స్కూల్ మనయే, అందరి విద్యార్థులు మనవారే అని చెప్పి భావించి నడిపించాలని నేను ఇంతకుముందు 2 జాగాల భూంపల్లె ప్రారంభించడం, తర్వాత మిడిజోటి కూడా పోయినాం. పీట్లే మా స్కూల్కి గెలవాలంటే మా స్కూల్ పట్టుదలగా మనం పనిచేసిండ్రు. మరి ఏ స్కూల్ అయినా మనదే, ఏ విద్యార్థి మనదే అని చెప్పి భావన ఉండాలని చెప్పి మరి ఫిజికల్ డైరెక్టర్ గారు సూచిస్తూ మరి జిల్లాలో మంచి పేరు వచ్చే విధంగా మంచి టీమును తయారు చేసి మన దుబ్బాక మండలం అంటే మరి పాత తాలూకా హెడ్ క్వార్టర్, మన కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్ కనుక మరి మంచి మంచి సుశిస్తులైనటువంటి మరి టీములను తయారు చేసి మరి వారి జిల్లాలనే రాష్ట్రంలోనే మరి నేషనల్ దాకా ఎదగాలని చెప్పి ఆ భగవంతుని శక్తి మా దుబ్బాక మండల విద్యార్థి విద్యార్థికి ఇవ్వాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మరి ఈ అవకాశం మీ అందరినీ కూడా కలిసేటువంటి అదృష్ట భాగ్యము కలిగినందుకు చాలా సంతోషపడుతూ మరి అందరికి కూడా పేరు పేరున నమస్సుమాన్ని తెలియజేస్తూ మనం అన్ని కూడా మంచిగా నడిపించుకొని మీ విద్యార్థులు ఏదైతే టీం సెలక్షన్ అవుతారో వారి జిల్లాలనే కాదు రాష్ట్రంలో నేషనల్కి ఎదగాలని చెప్పి మరోసారి కోరుకుంటూ మీ అందరికీ కూడా నమస్సుమాంజలు.